నమస్కారం, welcome to iDream. నేను మీ విజిత. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, శ్రీ విద్యా ఉపాసకులు, ఎంతో మందికి మంత్రోపదేశం చేసిన గురువుగారు sri guru karunamaya గారు మనతో పాటు ఉన్నారు. ఇప్పుడు గురుగారితో మాట్లాడి మన సందేహాలన్నింటినీ నివృత్తి చేసుకుందాం. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, చాలా మందికి ఉంటుంది నిత్యం ఇంట్లో దీపారాధన చేసుకోవాలి అని చెప్పి, కానీ ప్రత్యేకించి దీపారాధన అనగానే ఎన్నో నియమాలు ఉంటాయి. నిజంగా ఏ రకంగా చేసుకోవాలి, దీనికి ఒక నిర్దిష్టమైన సమయమే ఉండాలేమో ఇలా ఆలోచిస్తూ ఉంటారు. నిజంగా నిత్య దీపం చేయాలి అని అంటే కూడా నియమాలు, ఒక సమయం అనేది ఉండాలా గురుగారు ఖచ్చితంగా?
ఈ ప్రశ్నకి ఆన్సరు చాలా రకాలుగా చెప్పచ్చు.
ఓకే,
ఇప్పుడు మనం భగవంతుని ఎందుకు పూజిస్తున్నాము? ఈ భగవంతుడు నా జీవితంలో టాప్ ప్రయారిటీగా, సెకండ్ ప్రయారిటీగా నేను అనుకున్నప్పుడు టాప్ ప్రయారిటీ అయితే అదే సమయంలో చేస్తాం.
చూసుకోవాలి. ఓకే,
నాకు భగవంతుని వదిలి ఉండలేను. అందుకే I have to do puja అనుకోకూడదు ఇంగ్లీష్లో, I want to do puja.
Okay, ఉంటుంది.
రెండింటికి చాలా తేడా ఉంది.
అవును.
ఇప్పుడు I want to do puja అన్నప్పుడు మీరు చెప్పిన ఎప్పుడు పడితే అప్పుడు చేసుకోవాలనిపిస్తుంది. I have to do puja అన్నప్పుడు ఈ సమయం వస్తుంది.
ఓకే.
సర్వకాల సర్వావస్థలందు జపించదగిందే నారాయణ మాత్రం శబ్దం అంటారు. అంటే ఏంటి, పూజకి యాక్చువల్గా సమయం లేదు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. రాత్రి అర్ధరాత్రి అయినా సరే. నేను చాలాసార్లు పదకొండున్నరకు మెలకు వచ్చేస్తే నాకేమీ తోచకపోతే పూజ గదిలోకి మెలకు వచ్చి అక్కడ పూజ చేసేవాడిని.
ఓకే. కానీ అంటారు కదా గురుగారు, భగవంతుడు కూడా నిద్రిస్తుంటాడు, తింటూ ఉంటాడు, వాళ్ళకంటూ ఒక సమయం ఉంటుంది, ఎప్పుడు పడితే అప్పుడు చేయొద్దని పెద్దవాళ్ళు చెప్తుంటారు కదా, అలా ఏమి ఉండదా గురుగారు?
అబ్బో, ఇలా చెప్పి వాళ్ళు ఇంకోటి చెప్తాను, నేను ఒప్పుకుంటాను మీరు చెప్పింది. నేను నా పరిధి నుండి బయటకు వచ్చి భగవంతుడు కూడా మనలాగా సుష్టుగా భోజనం చేసి బొద పెంచేసుకుని మధ్యాహ్నం పడుకుంటాడు, రాత్రి పడుకుంటాడు, అప్పుడు చేయకూడదు ఒప్పుకుంటాను.
ఓకే. <laughs>
మనం మాత్రం మూడు పూటలు భోజనం చేస్తాం, భగవంతుడికి ఓన్లీ పూజలోనే నైవేద్యం ఎందుకు పెడతారు? ఆయనకి మూడు పూటలు పెట్టచ్చుగా నైవేద్యం. మూడు పూటలు చేయండి. నేను కొన్ని సమయాలు అంటే ఇది తప్పింది నాకు, ఆయన నిద్రపోతాడంటే ఆ పూజ చేయక్కర్లేదు, ఏదో రీజన్లో నేను తప్పించుకోవాలి పూజ.
ఓకే. <chuckles> వెతుక్కుంటున్నాం మనం.
నేను స్నానం చేయలేదు, తప్పించుకో పూజ.
ఓకే.
నేను బట్టలు జీన్స్ ప్యాంట్ వేసుకున్నాను, తప్పించుకో పూజ. తప్పించుకోవడానికి చూసి వాళ్ళ ఆలోచన ఇది.
ఓకే.
నా దృష్టిలో సర్వకాల సర్వావస్థల యందు ఇది కాకపోతే ఒకటి ఉంది, మీరు ఎందుకు పూజ చేస్తున్నారు అనే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను ఒక అవసరం కొద్దీ పూజ చేస్తున్నాను. కొన్ని ప్రయోగాలు ఉంటాయి, తంత్ర ప్రయోగాలు అని, లేదా వాంఛాకల్ప గణపతి, ఏదైనా కోరిక కోరుకుంటే వాంఛాకల్ప గణపతి ఒక యాభై వేల సార్లు జపం చేస్తేనో లేక నాలుగు మూ మూ నలభై రోజుల పాటు పూజ చేస్తేనో మంచిది అంటారు.
ఓకే.
అది నేను అవసరం కొద్దీ చేస్తున్నాను, నాకు ఉద్యోగం లేదంటే వాంఛ.
అవును.
అప్పుడేంటి, నిర్దిష్ట సమయంలో నిర్దిష్ట ప్రదేశంలో చేస్తే మంచిది అంటారు.
ఓకే.
ఎందుకు?
కంపారిజన్ తప్పు అనుకోండి, అలా చేయకూడదు, కానీ అర్థం అవడం కోసం చెప్తున్నాను.
అలాగే గురుగారు.
మీరు ఓ పక్షికి, ఓ కాకికో ఓ చిలక్కో ఆహారం వెయ్యాలి, ఓ ఇడ్లీ ముక్క తీసుకెళ్తారు. ఫస్ట్ రోజు మాత్రం కా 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 అనాలి.
అవును.
రెండో రోజు కొంచెం తగ్గించిన, మూడో రోజు నుండి దానికన్నా ముందే వస్తుంది.
వచ్చేస్తుంది.
ఎందుకంటే ఆ టైంకే మీరు చేస్తారు కాబట్టి.
అవును.
అర్థమవుతుందా? ఈ ఎనర్జీ కూడా నేను ఒకే టైంలో చేస్తే పిలవగానే పలుకుతుంది ఆ ఎనర్జీ, ఈజీగా నాకు వశమవుతుంది.
అర్థమవుతుంది గురుగారు. ఓహ్!
అందుచేత నేను ఒక కోరికతో నేను చేస్తున్నప్పుడు, ఇప్పుడు నేను మీకు మీ దగ్గర నాకు ఏదో పని కావాలి. మీరు స్వాతిముత్యం సినిమా చూసారా? ఆ కమల్ హాసన్ గొడుగు పట్టుకుని ఉద్యోగం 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 అంటారు. ఎప్పుడు ఎప్పుడు పడితే అప్పుడు చేస్తూ ఉంటాడు, అంటే అవసరం కొద్దీ.
అవసరం కొద్దీ.
అలా కాకుండా ఒక అవసరం కొద్దీ నేను చేస్తున్నప్పుడు నియమంగా ఆరు గంటలు అంటే ఆరు గంటలకు పూజ చేస్తూనే ఉండాలి పొద్దున్నే.
ఓకే.
అదే సమయంలో చేస్తే మంచిది. మామూలుగా నేను ఉపాసన చేసుకుంటున్నప్పుడు ఇందాక చేసి చెప్పినట్లు టాప్ ప్రయారిటీ ఏమిటి అని నేను అనుకుంటే, నాకు భగవంతుడే టాప్ ప్రయారిటీ అంటే, ఒకవేళ నాకు ఇంట్లో పనులున్నాయి, చాలా బిజీ అని అంటుంటారు.
అవును.
బిజీ ఏమిటి అసలు? నేను పేపరు పెన్ ఇచ్చి పొద్దున్న లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే దాకా ఏం చేసారో రాయమంటాను. గంట గంటకి రాసి అనవసరమైంది కొట్టేయమంటే నాలుగు గంటలు ఉంటాయి మీకు నాకు అందరికీ కూడా. ఖాళీగా బ్రౌజ్ చేస్తూ ఛానళ్ళు, వాట్సాప్ మెసేజ్లు ఇవన్నీ వేస్టే.
ఫోన్లు. అవును గురు. నిజమే.
సో ఆ రకంగా చూస్తే నాలుగు గంటలు వేరు. అన్ అప్పుడు నేనేం చేయాలి? నిర్దిష్ట సమయంలో పొద్దున్నే లేచి సంసారంలో పడ్డానికి ముందే నాలుగున్నరకి పూజ చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి.
ఓకే.
సో మీ ప్రశ్నలోనే ఉంది, పూజ అన్నది ఒకే సమయంలో చేస్తే చాలా మంచిదే.
అవును గురువుగారు.
ఎప్పుడు పడితే అప్పుడు నాకు వీలున్నప్పుడు అన్నది అంత మంచిది కాదు. కాకపోతే పరిస్థితుల ప్రభావం వల్ల ఒకే సమయంలో నేను చేయకపోయినా మీరు వంట చేస్తూ ఉంటే కలుపుతూ ఓం నమో భగవతే వాసుదేవాయ, అది పూజ కదా.
అవును.
మీటింగ్కి మీటింగ్కి మధ్య నుండి ఐం హ్రీం క్లీం చాముండాయ విచ్చే జపం చేయండి, పూజ కాదా? అలాగ నేను ఎప్పుడు నాకు అవకాశం దొరుకుతుందో అప్పుడు నేను భగవన్నామని చెప్పగలిగితే ఈ ప్రశ్న ఉదయించదు. నేను నేనేం చేస్తున్నాను? పూజ గదిలో కూర్చుని ఇలా ఇలా అన్నదే నేను పూజ అనుకుంటున్నాను.
ఆ! అవును గురువుగారు.
కానీ శాస్త్రం అలా చెప్పదు. నువ్వు చేసే ప్రతి పని పూజే, ప్రతి వాక్కు మంత్రమే అంటుంది. అకారాది క్షకారాంత మాతృకా వర్ణోపుని వైఖరీ వాక్స్వరూపాయే నమః అంటారు. ఆ నుండి క్షా వరకు ఏ అక్షరం పలికినా మంత్రమే ఉంటుంది.
ఇంక పూజ ఏంటండి?
<chuckles> ఓకే.
నేను సెపరేట్ చేసాను. నా ప్రాబ్లం వల్ల ఏంటంటే భగవంతునే సెపరేట్ చేశాను.
హ్మ్. అవును.
ఆయనకు రూము, ఆ రూమ్లో జైలర్లాగా అప్పుడప్పుడు పొద్దున్నే వెళ్తాను, తలుపు తెరుస్తాను, ఓ తిండి పెడేస్తాను, బయటకు వచ్చేస్తాను.
హ్మ్. అవును.
ఇది మానుకొని నాకు ఎప్పుడు వీలున్నా సరే, ఏ పనిలో ఉన్నా సరే భగవన్నామం చెప్పుకోగలిగినప్పుడు ఈ సమయంలో చేసేదే పూజ అన్నది నాకు అలా రాదు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఏ సమయంలో నువ్వు ఏ పని చేస్తున్నా కూడా అది పూజ కిందే భావించడం ఉత్తమం.
హ్మ్.
రెండు, అవసరం ఉన్నప్పుడు నాకు ఏదో ఒక కామ్యం కోసం చేస్తుంటే అదే సమయంలో అదే ప్రదేశంలో చేయడం ఉత్తమం.
ఓకే. హ్మ్. ఉత్తమం.
అంతేకాని ఎప్పుడు పడితే అప్పుడు నాకు తోచడం లే, ఖాళీ ఉంది కదా పూజ చేద్దాం అనుకోవడం కానీ, బోల్డు పనులు ఉన్నాయని వాళ్ళతో కబుర్లు చెప్పుకుంటూ అది కబుర్లు అయిపోయి పూజ చేయడం కానీ, ఇది చాలా తప్పు.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి, నాకు ఈవిడ లాస్ట్ ప్రయారిటీ, నిర్లక్ష్యం.
నిర్లక్ష్యం. హ్మ్.
మిమ్మల్ని మా ఇంటికి పిలుస్తాను, కుర్చీలో కూర్చోబెడతాను, నా బాడీకి నేనేదో సోది చెప్పుకుంటూ అన్నీ చేస్తాను, మీకు ఎలా ఉంటుంది?
హ్మ్.
ఆ పూజ గదిలో అమ్మవారు కూడా అలాగే ఉంటుంది, సరైన సమయంలో లేకపోతే.
ఇబ్బందిగా ఉంటుంది గురు. హ్మ్. ఓకే.
అంచేత ఇది కస్టమైజ్డ్ ఆన్సర్ నేను ఇవ్వలేను.
హ్మ్.
ఎవరి స్థితులకి పరిస్థితుల ప్రభావంగా వాళ్ళు అనుగుణం చేసుకుని నేను నిత్యం చేసేటటువంటి కర్మల్లోనే అమ్మవారిని నేను మిళితం చేసుకోగలిగితే నా ప్రతి కర్మ కూడా పూజ కిందే ఉంటుంది.
పని పూజ. ఓకే. గురుగారు, పూజ చేసేటప్పుడు ఖచ్చితంగా పువ్వులు ఉంటేనే పూజ చేయాలా? పువ్వులు లేకుండా చేసే పూజకి ఫలితం ఉండదా? ఖచ్చితంగా నిత్య దీపారాధన చేసేవాళ్ళు నైవేద్యం అనేది నివేదన చేయాలా ప్రతిరోజు? ఇలాంటి సందేహాలు కూడా ఉంటాయి కదా గురుగారు, వాటి గురించి.
ఇది వీటినన్నింటినీ ఉపాధులు అంటారు.
హ్మ్.
లలితా సహస్రనామం మీకు అలవాటు ఉందో లేదో కానీ సర్వోపాధి వినిర్ముక్త సదాశివ పతివ్రత అంటుంది.
హ్మ్.
ఈ ఉపాధుల నుండి బయటపడి అతీతమైన స్థితిలోనే ఆవిడ ఉంటుంది, ఆవిడ దొరుకుతుంది అని.
హ్మ్.
పరశురామ కల్పసూత్రం అని ఒకటి ఉంది, అథారిటీ మనకి శ్రీ విద్యకి.
ఓకే. ఆ!
అంటే వీళ్ళు వాళ్ళు రాసిన వ్యాఖ్యానాలు నేను చెప్పను, వాళ్ళ ఓన్ కమెంట్ చేస్తుంటారు.
హ్మ్.
ఇది శాస్త్ర ప్రమాణమైన గ్రంథం.
ఓకే.
దాంట్లో మీరు అడిగిన క్వశ్చన్లన్నిటికీ సమాధానం వస్తుంది.
హ్మ్. ఓకే.
లం ప్రదివ్యాత్మనే సత్సంగం గంధం కల్ప్యావనమః.
ఆ!
గంధం రాయడం కాదురా. ఎలా ఉన్నారు విజిత గారు అంటే బాగున్నానండి అనకుండా అమ్మ దయవల్ల బ్రహ్మాండంగా ఉన్నారు.
ఆ! ఓకే.
అమ్మ బ్రహ్మ రెండు పదాలు వచ్చేసాయి.
ఆ!
నువ్వు ఎవరితో మాట్లాడినా సరే భగవంతుని నామం చెప్పుకుంటే అది గంధం.
ఆ! హ్మ్.
అంతేగాని ఇలా తీసుకుని గోడికాయలాగా ఇలా విసరడం చేస్తాం కదా మనం, ఇలా తీసి ఇలాగా ఎవరు నేర్పించారండి అవన్నీ?
అవునవును. చేస్తాం.
నువ్వు తప్పేనా?
హ్మ్.
మన ముఖం మీద ఇలా విసిరితే మనకి చికాకు రాదు అంచేత అది గంధం కాదు.
వస్తుంది. ఓకే.
నెక్స్ట్ వస్తుంది మీరు అడిగిన పుష్పాలు.
ఆ!
నేను ఎక్కడికున్నో పుష్పాలు కోసుకుని వస్తున్నాం. ఆ పుష్పం కోసేటప్పుడు కూడా మంత్రం చెప్పాం, పరా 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 ఎవరిని తిట్టుకుంటూ చేస్తూ ఆ పుష్పంలో ఈ మీరు ఇందాక ఒకసారి క్వశ్చన్ అడిగారు, వాళ్ళ వస్తువులు వాడచ్చా వీళ్ళ వస్తువులు వాడచ్చా అని.
హ్మ్. అంతే. హ్మ్. <chuckles>
మరి మీరు కోస్తున్నప్పుడు ఎవరిని గురించో తిట్టుకుంటూ ఉంటే మరి ఆ ఎనర్జీ కూడా దీంట్లోకి వెళ్తుందిగా, వాటిని మరి పూజ ఎలా చేస్తారు?
అంతేగా గురువుగారు. ఆ! అవును.
పుష్ప విలాపం అని చెప్పి దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి గానం మీరు చూ విన్నారో లేదో, అప్పుడు ఆ పుష్పం కోసేటప్పుడు కూడా చెట్టు నుండి విడదీస్తున్నానని చెప్పి ఒక మంత్రం చెప్పుకుంటూ, తల్లి నా పూజ కోసం నేను ఏదో తీసేస్తున్నాను క్షమించు అనుకుంటూ ఆ భావనతో చేస్తే కోసేటప్పుడు కూడా పూజ అవుతుంది అప్పుడు.
హ్మ్. హ్మ్. ఓకే.
అలాంటి పుష్పాలు మనం వాడాలి.
హ్మ్.
కానీ పరశురామ కల్పసూత్రంలో ఇంద్రియ నిగ్రహం పుష్పం కల్పయానమః, కావాల్సిందేమిటి? ఈ పుష్పాన్ని ఇలా పట్టుకున్నప్పుడు అమ్మ ఈ పుష్పంలాగా నాకు విశాలమైన హృదయం ఉండాలి.
ఆ! ఆ!
ఎంత పెద్ద పుష్పం పెట్టడం తామర పువ్వులని, ఇక్కడేమో నేరో మైండెడ్, పని మనిషి చూస్తుందేమో అని తలుపేసేయడం, నా దేవుడు మైలపడిపోతాడని.
<chuckles> అవును. హ్మ్. అంతే.
వీడు ఎంత పెద్ద పుష్పం పెడితే ఏం లాభం?
హ్మ్.
ఇది విశాల హృదయం కాదు.
కాదు.
అందుకే మొగ్గలు పూజ చేయకూడదు అంటాడు. ఇది Narrow mind.
ఆ! Okay. Okay.
నా మైండ్ని గుర్తు చేయిస్తుందమ్మా అది. అది కావాలి ముందు.
అవునా గురుగారు? అవునవును.
అది ఉన్నప్పుడు ఈ పుష్పాలు ఉన్నా లేకపోయినా అక్కర్లేదు.
ఓకే.
నేను యూకే వెళ్ళాను, మా అమ్మాయి ఇంట్లో ఉన్నాను.
ఆ!
అక్కడ పుష్పం కొనాలంటే, ఇంత బొకే కొనాలంటే దగ్గర దగ్గర మన రూపాయల్లో చూస్తే ఆరు వందల రూపాయలు.
హ్మ్.
నేను రోజుకు ఆరు వందల రూపాయలు పెట్టుకు పూజ, ఆ పూజ చేసినప్పుడు బాధ వేస్తూ ఉంటుంది నాకు.
హ్మ్. <chuckles> అవునవును.
ఎవరి మైండ్ కంట్రోల్ చేసుకోలేం కదా.
<chuckles> ఉంటుంది.
అని చేతి ఏం చేశారు, అక్షతలు తీసుకున్నాం, ఈజీ, అక్షతలు పూజ చేస్తూ.
నిజమండి. <chuckles> ఓకే.
కానీ ఇక్కడ దొరుకుతాయి, పూజ చేయండి.
అవును. హ్మ్.
కానీ అది కాదు నాకు ముఖ్యం.
<coughs>
ఇంద్రియ నిగ్రహం పుష్పం కల్ప్యానం, అరిషద్వర్గ విసర్జనం ధూపం కల్ప్యానమ.
హ్మ్. హ్మ్.
నేనేం చేయాలి? అగరత్తు వెలిగించినప్పుడు ఇలా వెలిగిస్తూ, అమ్మా దీనికి ఉన్న నల్ల కలరు ఎల్ల ఎర్ర కలరు ఉంటుందిగా, అలాగ నాలో మలినాలు ఉన్నాయి, కోపము, ద్వేషము, ఈర్ష్య, అసూయ, ఇవన్నీ కూడా నీ జ్ఞానం అనేటువంటి అగ్నిలో దహించుకడుగాక.
అవును. అవును.
దాన్ని కాల్చి అదంతా మంచి గంధం వస్తుంది, అంటే మంచి క్యారెక్టర్.
హ్మ్. సువాస హ్మ్.
ఈ మలినాన్ని పోయి నాలో మంచి క్యారెక్టర్ వచ్చేటట్టు అనుగ్రహించు అని ఆవిడికి ఇలాగే పట్టుకుని ఇలా చూపిస్తాం. ఇలా తిప్పకూడదు మనకి ఇంకా అక్కడ మిస్నోమరు.
అవును. ఆ! హ్మ్.
డైలీ యూస్కి అయితే చాలా చీప్గా దొరికి అగరబత్తులు పెద్ద కట్ట కొనుక్కుంటాం, ఘాటుగా ఉంటుంది, పేర్లు అనవసరం.
ఆ! ఆ! <chuckles>
పండక్కైతే సైకిల్ బ్రాండ్ అగరబత్తి.
అవునవును.
ఇది మనలో ఉన్న wrong thinking.
హ్మ్. హ్మ్.
అగరత్తు అంటే ఇది అర్థం.
హ్మ్.
ఇవన్నీ వదిలేయండి, అసలు నైవేద్యానికి వద్దాం.
హ్మ్.
వం అమృత అమృత తత్వాత్మనే శివశక్తి సామరస్యం నైవేద్యం కల్పయానమం.
హ్మ్.
భార్య భర్త కొట్టుకోకుండా ఉంటే అది నైవేద్యం అంటాం. ఇది కష్టం కాబట్టి పులిహార బూర్లు పెట్టేసి తింటే తిను పోతే పో, తింటే తిను పోతే పో.
పెట్టాల్సిందే.
ఇదే కదా ముద్ర నాకు.
అంతే. అంతే.
తినిపించు, అది కూడా తింటే తిను పోతే పో, తింటే తిను పోతే పో, తినిపించ లేదా ముద్రలు చూపించండి.
అవును గురువుగారు. తినిపించాలా గురువుగారు?
ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, వ్యానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ.
చూపించు. ఆ! హ్మ్.
నేను అటు తినిపించను, ఇటు ముద్రలు చూపించను, పోనీ భక్తిగానే ఇలా అంటానా లేదా?
అవును. అనను.
ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, ప్రాణాయ స్వాహ, వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
<chuckles>
ఈ మధ్యలో ఒకటి అక్కడ కూర్చున్న దేవతకి, ఒరే నువ్వు వెళ్ళు అతనికి, నాకు ఆ నీ తిండి అక్కర్లేదు అంటుంది.
అవును. హ్మ్. మాటలతో చెప్పే పనైతే తరిమేసేవారు అమ్మవారు గూడా.
అంచేత అసలు చేయాల్సింది ఏంటంటే భార్యాభర్తలు కొట్టుకోకుండా ఉంటే మనం ఎలా అయితే మన కొడుకు కోడలు కొట్టుకోకుండా ఆనందపడతామో ఆ జగన్మాత కూడా ఈ కొడుకు ఈ కోడలు ఈ కూతురు ఈ అల్లుడు కొట్టుకోకుండా ఉంటే ఆనందంగా ఉంటుంది.
ఆ! కొట్టుకో. హ్మ్.
ఇది తల్లి పూజకు కావాల్సినవి. అవి ముందు నేర్చుకుని తర్వాత మనం ఇవి చేస్తూ దాన్ని గుర్తు తెచ్చుకుంటే జీవితాలు చాలా బాగుపడతాయి.
ఓకే. ఆ! చాలా కష్టమే గురువుగారు ఇవన్నీ జరగాలంటే ఇప్పుడున్న రోజుల్లో. అంతే కదా గురువుగారు? <chuckles> హ్మ్.
కష్టమే, ప్రయత్నించాలి. ఇప్పుడు మీ అబ్బాయి పన్నెండో ఎక్కం ఉపచెప్పుంటే చాలా కష్టం అమ్మా అంటే మీరేమంటారు?
ఆ!
కష్టపడడం కష్టమేంటి, ప్రయత్నించు అంటాం.
నల్ ఆ! అంతే.
అదే నేను మీకు చెప్తున్నాను, కష్టమేంటి ప్రయత్నించండి.
<chuckles> ఆ! <chuckles> ప్రయత్నిస్తాం గురువుగారు. గురువుగారు ఆహ్, మనకు రెండు రకాల మనస్తత్వాలు, ఆహ్, అలవాట్లు, అభిరుచులు ఉన్న మనుషులు ఉంటారు గురుగారు. కొంతమంది ఫుడ్ విషయానికి వస్తే శాకాహారం తీసుకునే వాళ్ళే ఉంటారు. కొంతమంది మాంసాహారం తీసుకునే వాళ్ళే ఉంటారు. అయితే నిత్యం పూజ చేసే వాళ్ళు ఉంటారు. కానీ వాళ్ళకు మాంసాహారం తీసుకునే అలవాటు ఉంటుంది. వాళ్ళలో ఒక సందేహం ఉంటుంది, నేను మాంసాహారం తీసుకుంటున్నాను, దీన్ని వదులుకోలేను, భగవంతుని ఆరాధన కూడా చేసుకోవాలి, మరి నేను ప్రత్యేకించి ఏమైనా నియమాలు పాటించాలా అనేది ఆలోచన ఉంటుంది గురుగారు. ఉంటాయా గురుగారు అలా నియమాలు ఏమైనా వాళ్ళకి ప్రత్యేకించి?
అసలు శాకాహారం అంటే ఏమిటి, మాంసాహారం అంటే ఏమిటి అనేదాన్ని నేను మూలానికి వెళ్ళి నేను నిర్వచన నిర్వచన ఇస్తే మన ఆలోచనే తప్పు.
హ్మ్. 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 ఓకే.
టీవీ చూస్తున్నప్పుడు లేదా పత్రిక చదువుతున్నప్పుడు భార్యను నిలువునా నరికేసిన భర్త, ముప్పై సార్లు కత్తితో పొడిచిన భర్త అంటే ఇలా చూస్తాడు చూడండి, అది మాంసాహారం.
హ్మ్. <chuckles> హ్మ్.
కళ్ళు.
ఓకే. మనం చూసే చూపు కూడా.
ఆహారం ఇక్కడే కాదు, ఇక్కడ ఉన్నాయి.
హ్మ్.
మనకి ఇక్కడికి వెళ్ళి ఇదే ఆహారం అంటున్నాను.
అవును గురువుగారు.
ఇది శాకాహారమైన ఇది మాంసాహారం అయితే మన మాంసాహారాల కిందే లెక్క.
నా మీద నా ఒక తీసుకునే ఆహారం వల్ల నాలో మార్పులు కలుగుతూ ఉంటే అది నిషిద్ధము.
ఓకే.
అంటే నేను మాంసాహారం అంటే చికెను మటను ఇలా అనుకుంటున్నాను, అది నాలో కలిగిన ఒక ఒక ఎన్వైరన్మెంట్ వల్ల అలా అనుకుంటున్నాను. కానీ నిజానికి ఎవరినో గురించి చెడు మాట్లాడుతూ ఉంటాడు వాడు, బలానా చెత్తకాడండి బాబు, అలాగా ఎలా అని అంటూ ఉంటారు.
అవును,
ఇలా ఇంకోడు గురించి చెడు మాట్లాడుతూ ఉంటే వీడు ఆనందిస్తున్నాడు చూడండి, బ్రహ్మాండమైన మాంసాహారం అది.
అవును.
వీడు అది లేకుండా ఉండలేడు, వీడు
ఉండలేడు. అదే హ్యాబిట్ ఉంటుంది గురుగారు నిజంగా చాలా.
అదే హ్యాబిట్. అంచేత నేను మాంసాహారం అంటే ఏమిటి, శాకాహారం ఏమిటి అని ముందు నిర్ణయించుకుందాం.
అలాగే గురుగారు.
తర్వాత కన్నప్ప పంది మాంసం తిన్నాడంటారు. ఆ పంది మాంసాన్ని నైవేద్యం కింద పెట్టాడు. నోటితో పుక్కిలి నీళ్లు పోటు పుక్కిలించి ఉమ్మాడు. కాళహస్తి వెళ్తే ఆయన గుడే పైన ఉంటుంది, ఈయన గుడి కన్నా కూడా ఈయన కనబడాలని శిఖరాన్ని పైకి తీసుకెట్టుకుని ఆయన ఉన్నాడు కాళహస్తీశ్వరుడు. మరి ఇక్కడ చూస్తే ఏమిటి, నువ్వు ఏ ఆహారం తింటున్నా ఆ ఆహారం నీలో చేసే మార్పుల్ని గమనించాలి. Number one.
Okay.
నీ కల్చర్ ప్రకారం మనం పుట్టినటువంటి ఒక వ్యవస్థ, నేను జాతి అన్ను, మనం పుట్టిన ఒక వ్యవస్థ ప్రకారం నీకు ఈ ఆహారం అలౌడ్ అయితే మీరు తినచ్చు.
ఓకే. ఓకే.
పూర్వకాలంలో అందరూ తినేవారని చెప్పుకుంటారు పురాణాలు. కానీ మీరు సత్యనారాయణ వ్రతం కథ చేశారు ఎప్పుడైనా పూజ సత్యనారాయణ వ్రతం?
చేశాం గురుగారు.
దాంట్లో రెండో అధ్యాయంలో ఒక కట్టెలు ముక్కునేవాడు, మొదటి అధ్యాయంలో కట్టెలు ముక్కునేవాడు బ్రాహ్మడు పూజ చేస్తూ ఉంటే విని కట్టెల కావడి కింద పెట్టి లోపలికి వెళ్ళి పూజ అంతా చూసుకుని ప్రసాదం చేసి నేను కూడా ఈ పూజ చేయవచ్చా అని అడిగాడు. అలా ఆ అంటే అర్థం ఏంటి, కట్టెలు ముక్కున్నాడు అంటే మాంసాహారం తింటాడు.
అవును.
ఆ రోజుల్లోనూ మాంసాహారం తిన్నా వాళ్ళు చేసుకున్న జపము, వాళ్ళకి భగవంతుని భక్తి, ఈ మాంసాహారం నాలో ఏ మార్పు తేకుండా కట్టెలు ముక్కున్న వాడికి బ్రాహ్మడికి తేడా లేనటువంటి సద్గుణాలు ఆ రోజుల్లో ఉన్నాయి. ఇది కాదని లేని సత్యం.
అవును గురుగారు. అవును అవును.
సో నేను తీసుకునే ఆహారం నాలో మార్పు తెస్తుంది. అంతెందుకు, మేము పదిహేను రోజుల పాటు నేను ఉప్పు కారం లేకుండా ప్రయత్నించాను. తిరుపతి వెళ్ళిపోయాను. ఒక పెరుగన్నమే ఇంతే రాత్రికి.
ఓకే.
అసలు ఎలా ఉందంటే మొత్తం శాంతం. ఎలాగైతే మా ఆవిడికి భయం వేసింది కూడా, బాబోయ్ మామూలుగా ఉప్పు కారం తినని సన్యాసులు అయిపోతారేమో అని భయపడ్డారు ఒక రకం మన పెళ్ళైన కొత్తల్లో. అంచేత నేను తీసుకునే ఆహారం నా మీద ఎఫెక్ట్ ఇస్తుంది, దాంట్లో సందేహమే లేదు.
ఓకే.
కానీ ఆ ఆహారం అది మాంసాహారం అనండి, స్పైసెస్ మసాలా ఆహారం అనండి, రెండు ఒకటే. ఇది నాలో మార్పులు తెస్తున్నాయని నేను గ్రహించినప్పుడు నేను కంట్రోల్ చేసుకోవాలి.
ఓకే.
నువ్వు ఆహార నియమాల ప్రకారం నువ్వు ఇంత కొంచెం తినచ్చు, దాంతో ఏమీ తప్పు లేదు.
హ్మ్.
నేను శాకాహారనే, కానీ ఆ కాస్త తినడంలో తప్పు లేదు.
హ్మ్. తప్పు లేదు.
కానీ ఇది లేకుండా నేను ఉండలేను అని కొన్ని జనాలు అంటారు, అది తప్పు.
అవును గురుగారు. హ్మ్.
ఇది లేకుండా ఉండలేను, పప్పు అయినా ఒకటే, మొక్క అయినా ఒకటే నా దృష్టిలో.
ఆ!
పప్పు అంటే నేను తిని, మొక్క అంటే మిగతా వాళ్ళు తినేది, ఈ రెండు ఒకటే.
<chuckles> ఆ! ఓకే.
అంచేత నా గుణాల్ని నేను పరిధి, ఎందుకంటే ఎంత మీరందరూ నన్ను క్షమించాలి, ఎంత మీరు కాదన్నా ఒక జీవి హింసపడుతూ వచ్చినటువంటి మాంసం అది.
హ్మ్.
అది నేను తింటున్నప్పుడు ఆ జీవి పడ్డ హింస కొంత నాలో రావడానికి కారణం ఉంది.
అవును గురుగారు. ఆ!
దానికి తగిన ఉపాసన చేసుకుంటే భక్తితో ఏమవదు, అదొక ఆహారం కింద ఉంటుంది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
కానీ నేను అలా చేయకుండా ఇదే వ్యాపకం కింద పెట్టుకుని కనబడ్డ జంతువునంతా చంపేసి తినేస్తూ ఉంటే డెఫినెట్గా నాలో గుణాలు మారతాయి కదండి.
హ్మ్. ఆ! మారుతాయి.
అంచేత నేను పాటించాల్సిన నియమం ఏంటంటే, మాంసాహారులు మిమ్మల్ని మీరు గమనించుకోండి.
హ్మ్. ఓకే.
మీలో ఏదైనా తామసిక గుణాలు ఉన్నప్పుడు కాస్త తగ్గించి చూడండి ఈ ఆహారం.
హ్మ్.
ఏ ఆహారమైనా సరే, శాకాహారులైనా సరే, ఆహారంలో కొంచెం స్పైసెస్ తగ్గించడం, మసాలా దీన్ని తగ్గించడం, క్వాంటిటీ తగ్గించడం, ఇవన్నీ చేసి చూడండి.
హ్మ్. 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 క్వాంటిటీ తగ్గించటం. హ్మ్.
అందుకే మితాహారం ప్రియ ఆహార వర్జితం అని మా శ్రీ విద్యలో రెండు గుణాలు చెప్తాం.
హ్మ్. ఓకే.
మితాహారం, కుంభాలు కుంభాలు లాగించేయకూడదు, అంత అక్కర్లేదు, ఎంత తింటే చాలు.
హ్మ్. హ్మ్. అక్కర్లేదు. ఓకే.
ఆ మిగతా ఎక్స్ట్రా అంతా నువ్వు దానం చేయాలి.
హ్మ్.
ప్రియ ఆహార వర్జితం,
హ్మ్.
రసగుల్లా అంటే నాకు చాలా ఇష్టం.
ఓకే. తింటారా గురుగారు ఇప్పటికి?
లోపలే పెద్ద షుగర్ ఫ్యాక్టరీ ఉంది,
<laughs> అరెరే!
ఇంతకుముందు తినేవాళ్ళం.
ఆ!
కానీ మా గురువుగారు చెప్పారు, ప్రియ ఆహార వర్జితం అంటే అది అక్కర్లేదని నేను వదిలేయడం కాదు.
హ్మ్. హ్మ్.
రసగుల్లా తీసుకుని ఇప్పుడు మాంసాహారం లేనిదే నేను ఉండలేను అనుకున్న వాళ్ళు చెప్తున్నాను, అది తీసుకుని ఆ ముక్క ఏదో పెట్టుకుని ఇంకా తింటాను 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 ఇక్కడ నుంచి చొంగలు కారిపోతూ ఉంటాయి ఈ మసాలా వాసనకి, ఇక్కడ పెట్టి వద్దు అని కింద పెట్టేయగలగాలి.
ఉండలేను అనుకునే వాళ్ళకి. ఓకే. <chuckles> కష్టం గురుగారు. మీరు చెప్తుంటేనే నేను తింటున్న ఫీలింగ్ వస్తుంది. ఆ!
ఈ కంట్రోల్ నువ్వు ఉన్నంత వరకు తినండి, పర్లేదు.
<laughs> ఆ! ఓకే.
ఈ కంట్రోల్ లేదు నేను, అది ఈ ఆహారమైనా ఆహారమైనా సరే.
హ్మ్. హ్మ్.
అంచేత మనం తింటున్న ఆహారం మాంసాహారం అంటే ఇక్కడి నుండే కాదు, ఇది నేను తగ్గించుకోవాలి.
హ్మ్.
నీకు ఆ ఉద్రేకపూరితమైన వాక్య వార్తలు మంచివి కానప్పుడు ఆ వార్త చదవకండి, ఆ ఛానల్లో ఆ న్యూస్ చూడకండి.
హ్మ్.
అప్పుడు మీరు పెర్ఫెక్ట్ శాకాహారులు.
హ్మ్.
అది వీ ఈ కళ్ళను ఈ చెవుల నుండి కవిషయం.
చెవుల ద్వారా.
ఇకపోతే ఇక్కడ ఎప్పుడైనా ఒకసారి అప్పుడప్పుడు నోటి జిహ్వని ఆపుకోలేక నేను తినచ్చేమో కానీ అది తిన్నప్పుడు కూడా నాలో వచ్చే మార్పులు గమనిస్తూ తగి తగినంత ఉపాసన చేసుకుంటూ, గొప్ప ఉపాసన ఏంటంటే నిశ్శబ్దంగా ఉండడం.
హ్మ్. అవును. ఆ! హ్మ్. హ్మ్.
రోజు పొద్దున్న లేచి కళ్ళు తెరుచుకుని
హ్మ్.
ఇలా ఉండమనండి.
అంటే భగవంతుని మంత్రం ఏదైనా అవసరం లేదు.
ఏ భగవంతుడు లేదు, మనమే భగవంతులు, ఏం అక్కర్లేదు.
ఆ!
మళ్ళీ భగవంతుడు, ఏ భగవంతుడు, ఇవాళ మంగళవారం ఆంజనేయ స్వామి, బుధవారం సరస్వతి, ఇవన్నీ మన డ్యూటీలు వేస్తాం భగవంతుడికి.
ఆ! <chuckles> వస్తాయి. అవును గురువుగారు.
ఇది వస్తుంది, ఇది ఏమొద్దు, జస్ట్ కళ్ళు తెరుచుకుని ఓ నవ్వు ముఖం పెట్టుకుని ఇలా ఉండండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
చాలా కష్టం. ఓ పదిసార్లు లలిత సహస్రం చదవమంటే చదువుతాం, అది ఏం చేయకుండా నోరు మూసుకుని కూర్చోరా అంటే కష్టం.
అవును. అస్సలు కాదు. <laughs>
ఇది బ్రహ్మాండమైన శాకాహారం, ఇది తిని శాకాహారం, ఇది కూడా తింటుంది మాంసాహారం.
హ్మ్. ఓకే. ఆ! ఆ! ఆ!
వాడిని గురించి ఆలోచించి వీడిని గురించి ఆలోచించి ఈ శాకాహారం ఇక్కడి నుండి చేస్తే అక్కడ మొదలెట్టండి.
అవునవును. <chuckles> హ్మ్. హ్మ్.
ఇది ఒక్కటి కాదు, ఇక్కడ మొదలెడితే ఆటోమేటిక్గా ఇది కంట్రోల్ అయిపోతుంది.
ఓకే. హ్మ్.
అంచేత మాంసాహారం తిని వాళ్ళు పాటించిన నియమాలు ఏమిటి అంటే, మొట్టమొదటి తనని అబ్జర్వ్ చేసుకోవడం, ఈ నిగ్రహ శక్తి, అది లేకుండా నేను ఉండలేను అన్న స్థితి రాకుండా ఉంటే చాలు, వాళ్ళు పూజ చేయవచ్చు.
హ్మ్. ఓకే.
ఆ రెక్కలు వస్తే మన భక్తుల్లో చోకామేళ, సూర్దాస్, కబీర్దాస్, కబీ గోరాకుంభ మాంసాహారులే.
హ్మ్. హ్మ్. ఓకే.
వాళ్ళు ఏం తిన్నారు ఇప్పుడు ఎవరు చూడరు అనుకోండి, మాంసాహారులే అని చెప్పుకుంటారు.
అవును. చెప్పుకుంటారు.
మరి వాళ్ళందరికీ వచ్చింది కదా.
హ్మ్.
సో మనం గమనించాల్సింది ఏంటంటే, మన ఆ తింటున్న ఆహారం అది శాకాహారమైనా మాంసాహారమైనా మన గుణాల మీద విపరీతమైనటువంటి శక్తి ప్రభావం కలిగించకుండా ఉంటే నియమంలో పరిమితి వ్యవస్థలో ఏదైనా తినవచ్చు, దాంట్లో తప్పు లేదు.
ఓకే. అదొక్కటి మనం కరెక్ట్‌గా చూసుకోవాలి. ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రం.